సో ఇందాక నేను చెప్పాను కదా, సాంస్కృతిక కార్యక్రమాలు ఒక పర్ఫార్మెన్స్ మించి ఇంకో పర్ఫార్మెన్స్ చాలా ఘనంగా అద్భుతంగా నిర్వహిస్తూ ఉన్నారు. మీరు ప్రత్యక్షంగా నా మాటలో నేను చెప్తున్నాను, ఏదో మాటలు అనుకోకండి, వెనకాల మీరు చూసి అర్థం చేసుకోవచ్చు. ఎంతోమంది క్లాసికల్ డాన్సర్లు వాళ్ళ గురువులతో వాళ్ళ స్కూల్ యాజమానులతో పాటు వచ్చి ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలను క్లాసికల్ డ్యాన్సులు కానీ, ఫోక్ డ్యాన్సులు కానీ, అంటే జానపద గేయాలు కానీ ఎంతోమంది చాలా పర్ఫార్మెన్సులు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా పర్ఫార్మెన్స్లు అయితే పర్ఫామ్ చేసారు. ఎంతోమంది ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ప్రజలు కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్లు చూసి వాళ్ళకి తెలియకుండానే మైమరిచిపోయి చేతులతో చప్పట్లు కొడుతున్నారు. అంత బాగా అద్భుతంగా ప్రతి ఒక్కరు పర్ఫామ్ చేస్తున్నారు. మీరు వెనకాల ప్రత్యక్షంగా చూడొచ్చు. సిస్టర్ మాట్లాడతారా? ఎవరైనా మాట్లాడతారా? చూసారు కదా, ఈ రెండో అంతర్జాతీయ తెలుగు మహాసభలు అనే ఈ గొప్ప కార్యక్రమంలో ఇందాక స్టేజ్ మీద పర్ఫామ్ చేసినారు. శ్రీకృష్ణుని వేషంలో ప్రతి ఒక్కరి మనసులు దోచేశారు. శ్రీకృష్ణుడు అయితే ఎట్లాగా 16,000 మంది గోపికల మనసు ఎట్లా దోచేసిండో, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి మనసుకి ఇట్లా ఈ శ్రీకృష్ణుడు దోచేసిండో. సో మరి ఇంత చక్కటి నాట్యము అని ఇంత చక్కటి కార్యక్రమం, సో ఇక్కడ వాళ్ళ గురువు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు మనం అడిగి తెలుసుకుందాం. సిస్టర్, హాయ్ సిస్టర్, మీ పేరు?
జ్యోత్స్న రాఘవి.
ఏ స్కూల్ నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు?
శ్రీ సర్వోదయ కండవెల్లండి.
మీ గురువు గారు ఎవరు?
సాయి శ్రీప్రియ గారండి. నరుకుల సాయి శ్రీప్రియ గారు.
ఇంత చక్కగా మీరు నాట్యం చేస్తున్నారు కదా, అసలు మీకు ఇన్స్పిరేషన్ ఎవరన్నా ఉన్నారా, లేకపోతే మీరే సొంతంగా నేర్చుకుంటున్నారా ఇంట్రెస్ట్ ఉండి?
మా గురువుగారే.
అన్నీ మీ గురువుగారే మొత్తం ఇన్స్పిరేషన్ కానీ అన్నీ కానీ. ఓకే, ఇంతమంది ప్రతి ఒక్కరు కానీ మీకు హర్ష ధ్వానాలతోటి మిమ్మల్ని చాలా పొగిడారు కదా, సో మీకు ఎట్లా అనిపించింది, ఫీలింగ్ ఎట్లా అనిపించింది?
చాలా ఆనందంగా అనిపించింది.
చాలా ఆనందంగా అనిపించింది. ఈ సందర్భంగా మీ గురువు గారికి ఏం చెప్పాలనుకుంటున్నావు?
నా కృతజ్ఞతలన్నీ మా గురుగారికే చెందాలనుకుంటున్నాను.
చూసారు కదా, ఇంత చక్కటి మనసు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు సుమారుగా 10,000 మంది ఇక్కడ ప్రజలు ఉన్నా సరే ఇంతమంది ఆ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత చప్పట్లు కొట్టి మరీ ఎంకరేజ్ చేసిన తర్వాత ఇట్లా నా గొప్పతనం ఏం లేదు, మా గురువు గారిదే గొప్పతనం అంటున్నారు. ఇంత మన తెలుగు సంస్కృతి ఇదే అన్నమాట. మనకు ఎవరున్నా సరే మనం ఎంత నేర్చుకున్నా మన ప్రతి ఒక్కరు మన గురువు నుంచే మనం నేర్చుకుంటాం కాబట్టి ఇంత చక్కని మాటలు చెప్తున్నారు. ఎంత సో ప్రతి ఒక్కరం క్లాప్స్ కొట్టాల్సిందే. మీరు కొంచెం పెద్దవాళ్ళు, కొంచెం మీరు చెప్పండి.
ఇన్స్పిరేషన్ అంటే మా గురువుగారి తర్వాతేనండి. చాలా కష్టపడ్డారు మమ్మల్ని తీసుకురావడానికి కూడా, మమ్మల్ని పైకి తీసుకురావడానికి కూడా ఆవిడ చాలా కష్టపడుతున్నారు. మాకు చెందే ఈ ప్రతి జ్ఞాపికలన్నీ మా గురువుగారికే చెందాలండి. ఆవిడ లేకపోతే మేము లేము. ఫస్ట్ సపోర్ట్ మా గురువుగారు, నెక్స్ట్ మా పేరెంట్స్ అండి.
వచ్చారా గురువుగారు? వచ్చారా ఇక్కడికి?
ఈరోజు ఎగ్జామ్ కారణంగా రాలేదండి. ఆవిడ MBA second year చదువుతున్నారు. ఎగ్జామ్స్ కారణంగా ఈరోజు కుదరలేదు రావడం.
ఇంత చక్కటి కళాకారులను అందించిన వాళ్ళ గురుగారు ఎక్కడున్నా సరే ప్రతి ఒక్కరు మనము చప్పట్లే కాకుండా వాళ్ళ పాదాలకు నమస్కరించుకోవాలి. సో ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తే మన తెలుగు సంస్కృతిని, తెలుగు భాషని బతికించుకున్న వాళ్ళం అవుతాం. Thank you, thank you sister.